హైదరాబాద్లో విస్కీతో ఐస్ క్రీం తయారు చేస్తున్న ముఠా గుట్టును ఎక్సైజ్ పోలీసులు రట్టు చేశారు. ఐస్ క్రీం పార్లర్లపై సోదాలు చేసిన అధికారులు నిర్వాహకులపై కేసులు నమోదు చేశారు. విస్కీ కలిపిన ఐస్ క్రీంను Arike cafe ice cream cream parlour సామాజిక మాధ్యమంలో ప్రచారం చేస్తూ విక్రయిస్తున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. చిన్నపిల్లలే లక్ష్యంగా చేసుకుని విస్కీ ఐస్ క్రీంలు విక్రయిస్తున్నట్లు ఎక్సైజ్ అధికారులు విచారణలో తేల్చారు. ఒక కిలో ఐస్ క్రీంలో 60 మిల్లీలీటర్ల విస్కీ కలుపుతున్నట్లు గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
సామాజిక మాధ్యమంలో ప్రచారం చేస్తూ విస్కీ కలిపిన ఐస్ క్రీంలను కూడా భారీగా విక్రయాలు కొనసాగుతున్న ముఠాను పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ పార్లర్లో ఎక్కడైతే జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1 ఎక్కడైతే ఈ ఐస్ క్రీమ్ పార్లర్ ఉందో ఇక్కడ 100 పేపర్స్ సంబంధించి కూడా మద్యాన్ని 1 కేజీ ఐస్ క్రీమ్లో కలుపుతున్నట్లు కూడా అధికారులకు సమాచారం రావడం జరిగింది. వెంటనే ఎక్సైజ్ పోలీసులు, తర్వాత ఎక్సైజ్కి సంబంధించిన అధికారులు సోదాలు నిర్వహించిన తర్వాత వారు స్వాధీనం చేసుకున్న దాంట్లో 1 కేజీలో 60 ml సంబంధించి కూడా 100 పేపర్స్ కలిపి తర్వాత ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నారు తెలుస్తుంది. అయితే చిన్నపిల్లల్ని లక్ష్యంగా చేసుకుంటూ ఈ ఐస్ క్రీమ్లను విక్రయాలు కొనసాగుతున్నట్లయితే అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. కేవలం అంటే లిక్కర్ మాత్రం కేవలం లిక్కర్ పద్ధతిలో మాత్రమే అమ్మాలి, విక్రయించాలని చెప్పి కూడా ఎక్సైజ్ అధికారులు అయితే చెప్తున్నారు. కానీ ఒక ఐస్ క్రీమ్లో ఈ విధంగా లిక్కర్ కలిపి తర్వాత విక్రయాలు నిర్వహించడం, తర్వాత మత్తుగా సంబంధించి కూడా మత్తు పదార్థాలకు వివిధ విధంగా ఉంటుందని చెప్పి కూడా అధికారులు అయితే భావించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఐస్ క్రీమ్లో కేవలం ఆ ఐస్ క్రీమ్ తయారు చేసే ఏవైతే పదార్థాలు ఉంటాయో అవి మాత్రమే వినియోగించాలి, మద్యం సంబంధించి అసలు ఎలాంటిది వినియోగించవద్దని చెప్పి కూడా ఎక్సైజ్ అధికారులు ఇప్పటికే హెచ్చరిక ఉన్నప్పటికీ తర్వాత వాటిని బేజారు చేస్తూ ఈ పార్లర్కి సంబంధించి కూడా, ఈ కేక్ పార్లర్కి సంబంధించి కూడా కేవలం ఐస్ క్రీమ్లో 100 పేపర్స్ మద్యాన్ని కలిపి దాదాపు చాలా వరకు ఐస్ క్రీమ్లు కూడా విక్రయించినట్లు కూడా తెలుస్తుంది. అయితే సోషల్ మాధ్యమంలో కూడా ఇదంతా ప్రచారం ఎక్కువ కావడంతో కూడా ఎక్సైజ్ అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీటిని ఎక్కడైతే తయారు చేసిన కేఫ్ ఉందో ఆ కేఫ్కి వచ్చి తర్వాత సోదాలు నిర్వహించిన తర్వాత దీంట్లో ఇద్దరిని దయాకర్ రెడ్డితో పాటు శోభన్ అనే ఒక ఇద్దరిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ కేక్ స్వాధీనం చేసుకున్న కేకులకు సంబంధించి కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించి తర్వాత వాటిని అయితే నివేదికను కూడా కోరే అవకాశం ఉంది. తర్వాత వీరిని విచారించిన తర్వాత ఎన్ని రోజుల నుంచి ఈ కేకులకు సంబంధించి కూడా ఆ ఐస్ క్రీమ్లో ఈ విక్సింగ్ సంబంధించి కూడా ఏ మద్యాన్ని ఏ విధంగా కలిపి తర్వాత ఎంతమందికి ఇప్పటివరకు అంటే ఎంతవరకు విక్రయాలు నిర్వహించారనే దాని మీద కూడా అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ అంశం పైన ఎక్సైజ్ అధికారులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి పూర్తి వివరాలు అయితే వెల్లడించే అవకాశం ఉంది. ఇప్పటికే అదుపులో తీసుకున్న ఇద్దరిని కూడా విచారిస్తున్నారు. దీంట్లో చిన్నపిల్లలకు సంబంధించి కూడా ఈ విధంగా ఆల్కహాల్ సేవించే విధంగా కూడా ఉంటుంది. మత్తు వచ్చి తర్వాత వాళ్ళకు ఎక్కువగా చాక్లెట్ ఐస్ క్రీమ్ సంబంధించి కూడా కొనుగోలు చేస్తారని ఒక భావంతోనే ఇదంతా వీళ్ళు తయారు చేస్తున్నట్లు కూడా ప్రాథమికంగా ఎక్సైజ్ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దాని ఆధారంగా పోలీసులు మరి ఈరోజు దర్యాప్తు చేసిన తర్వాత అతన్ని సంబంధించి కూడా ఏ విధమైన ఆధారాలు దొరుకుతాయి. తర్వాత ఆధారాలకు సంబంధించి కానీ, తర్వాత ఆ పోలీసులు ఎలాంటి దర్యాప్తుకు సంబంధించి విచారణకు సంబంధించి కూడా మీడియాలో కూడా వెల్లడించే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు సాయంత్రం మీడియా సమావేశం ఏర్పాటు చేసి పూర్తి వివరాలు దీంట్లో ఈ ఐస్ క్రీమ్ పార్లర్లో ఏదైతే విక్స్ కలిపి తయారు చేస్తున్న వాటిపైన కూడా పూర్తి వివరాలు అయితే వెల్లడించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ పురుషోత్తంతో రమేష్, ETV Hyderabad.